ఏం చేస్తున్నారా? ఎప్పుడు వచ్చినావురా పోయి?
ఒక అర్ధగంట అయింది చిన్న. నువ్వు నువ్వు పనికి వచ్చినావా?
పని పోయి వచ్చినా.
ఎంతవరకు జరిగింది పని?
ఎంతవరకు జరుగుతుంది? రెండు బాత్రూమ్లు అయిపోయినాయి,
వాల్సా ఫ్లోరా?
వాల్స్ వేసిన.
అది కూడా ఫంక్షన్ బాగా జరిగినది.
ఫంక్షన్ బాగా జరిగింది. చేసిన వాటి గురించి చెప్పాల, ఫంక్షన్ గురించి కాదు.
ఏం చేసినారా?
ఏం చేసినా
ఏం చేసినా ఉంగరం పెట్టుకొని పోయినాడు మామ, ఉంగరం లేదు. వచ్చిన వంటి ఫోన్లు మాట్లాడుతున్నాడు. నాకు తెలియకుండా గంటలు గంటలు పైకి పోతున్నాడు, చాటింగ్ చేస్తానే ఉన్నాడు.
నీకు
ఏ ఎవరా ఉంగరం ఇదిరా?
నీకు అవసరమైన మాట్లాడాలా, అనవసరమైన నోరు మూసుకొని ఉండాలా? రాగానే ఎక్కించి చెప్పి ఏంది గొడవలా?
ఎక్కించేది ఏందిరా? ఉంగరం ఇయ్యి,
గొడవల మళ్ళీ గొడవలు అవి అంటే ఏంది అబద్ధంలో. ఉంగరం ఏది మళ్ళీ ఉంగరం పెట్టుకొని పోయినావు కదా.
ఉంగరం ఇయ్యి. సరేలే, ఎక్కించి చెప్తాను, ఉంగరం ఇయ్యి. ఉంగరం ఇరా తే.
ఉంది ఉంగరం ఉందిలే,
ఉంగరం ఏది అని నేను అడుగుతుంటే అమ్మేసిన నీకేం సంబంధం అంటున్నాడు మామ.
నువ్వు నోరు మూసుకో అంటారు, మూసుకో అంటారు.
నోరు మూసుకో. ఏందిరా ఉంగరం అమ్మి మళ్ళా నోరు మూసుకో అంటున్నావు?
ఏందబ్బా ఇది? ఏంది కొట్టియడానికి ఇదంతా ప్లానా?
ఎందుకు కొట్టడానికి మళ్ళీ ఉంగరం పెట్టుకొని పోయినావా అని ఏడేసి ఇచ్చినావు మళ్ళా.
కొట్టేయడానికి కాదురా, ఉంగరం పెట్టుకొని పోతానా అంటే ఇచ్చిన ఉంగరం అమ్మి అమ్ముకోనికి ఇచ్చింది. నీకేం తక్కువైందని అమ్ముకునే ఉంగరము?
నేను అమ్మంగా నువ్వు చూసినావా?
మళ్ళీ ఇది ఉంగరం తే తే ఇయ్యి.
ఉంది నా దగ్గర,
నీ దగ్గర ఏం చేస్తావు?
ఉంటే చూపి మళ్ళా ఏడ పెట్టినావు మళ్ళా. వస్తానే మామకి ఇస్తావు కదా నువ్వు, నీ దగ్గర అయితే పెట్టుకోవు కదా.
తే ఇయ్యి, ఉంటే ఇయ్యి, ఇయ్యి.
ఉంది నా దగ్గర ఉంది.
మళ్ళా అటు తిరుగుతావు, ఇటు తిరుగు,
ఉంది అన్నప్పుడు ఉంది, నేను ఇయ్యను.
ఇటు తిరిగి సమాధానం చెప్పు. ఏం అటు తిరుగుతున్నావే?
అయినా బయట సవాసాలు ఎక్కువైనాయిలే మామ. రాత్రిళ్ళ పూట కూడా చాలా ఎక్కువ చేస్తున్నాడు చాటింగ్లు, ఫోన్లు మాట్లాడేది నాకు తెలియకుండా.
అవునా? యాడికి పోతానా? ఏయ్,
ఏంది కావాల్సుకొని చేస్తున్నట్టుంది మీరు ఇద్దరు మొత్తం నన్ను.
ఏమి కావాలి కలిగి చేస్తున్నారా? కూర్చో చెప్తా, కూర్చోరా, కూర్చో కొడతా.
ఏంది నా కూర్చొని కూర్చొని చేసేది? కూర్చొని చే కూర్చొని చేసేదేందో, కూర్చొని చేసేదేంది?
ఏమి తక్కువైందని ఉంగరం అమ్ముతున్నా? ఉంగరం అమ్మినావురా? ఏం తక్కువైందని అమ్మినావురా ఉంగరం?
నువ్వు కావాల్సుకొని చేస్తున్నట్టుంది ఇదంతా.
కావాల్సి కల్లా ఎందుకు చేస్తారా?
కావాల్సిన నేనేం చేస్తా?
కావాల్సి కల్లా ఎందుకు చేస్తారా?
ఇలా ఎన్నుకుంటా.
ఏం మళ్ళా కలబడుతున్నావే మనిషి మీద? ఏం కలబడుతున్నావే?
అరే చిన్నపిల్లని నన్ను అట్ట కొడుతున్నావు. చిన్న చిన్నపిల్లనా నేను?
ఏం కలబడుతున్నావే? మళ్ళీ ఉంగరం తీసుకుపోయినా నీ ఉంగరం ఇయ్యాలి కదా.
ఉంది ఇయ్యను పో.
తే ఇయ్యి, ఇయ్యి. ఏం తక్కువైందని అమ్ముకున్నావు నువ్వు?
అంటే ఉంగరం కావాలనా నేను కావాలనా?
నాకు ఉంగరమే కావాలా. ఏం తక్కువైందని అమ్ముకునేవరా నువ్వు ఉంగరం? ఇటు తిరుగు, యాడికి అటు తిరుగుతున్నావు పొద్దుకులు? నేనంటే ఏందిరా నువ్వు?
ఏందిరా ఏందిరా
ఏంది ఏమంటే ఏమిరా ఉంగరం మీరా అంటే పలకనే పలకవేంరా?
ఏందిరా అన్ని సార్లు కొడుతున్నావేందిరా?
ఉన్నిలేమో కొట్టాక అడుగు ఏమైందో ఫస్ట్.
వీడు కొడితే ఇచ్చేవాడు కాదమ్మా, అడిగితే ఇచ్చేవాడు. వీడు కొడితేనే ఇచ్చేవాడు కాదు. తే ఉంగరం.
లేదు పా.
అమ్ముకోలేదు ఏడబెట్టినావు చెప్పు మళ్ళా.
ఏమిరా వీడు?
ఎవరికన్నా ఇచ్చేచ్చినావా బయట?
ఇచ్చుకుంటా, ఎవరికైనా ఇచ్చుకుంటా, నీకేమి?
ఎందుకు ఇచ్చుకుంటావు?
ఎవరికి ఇచ్చినా?
అటు ఇచ్చాకైనా కొనకొచ్చిండేది, అటు ఇచ్చాకైనా మామ నీకు తీపిచ్చిండేది అంటున్నా.
ఎవరికి ఇచ్చినా చెప్పు, ఎవరికి ఇచ్చినా? ఎందుకు తెప్పించుకున్నారా మళ్ళీ ఉంగరం? నాతో ఉంగరం కావాలన్నా అని తెప్పించుకుంటే
చూడు చెయ్యికి ఎట్లా తాకింది.
తాగుతాదిలే, తాగితే తాగలే, ఏం కాదు. కానీ
కొట్టి వెన్నపూసిరా.
కొట్టించుకుంటున్నది నువ్వే.
నాకు ఉంగ
ఏడబెట్టినావు చెప్తే అయిపోయేదానికి నువ్వు అంత చేసుకుంటున్నావు.
ఏంది ఏడ పెట్టినావో చెప్పి నాకు.
మళ్ళీ అమ్మినా అని ఎందుకు చెప్పినావు నాతో?
రే అవన్నీ వద్దు బి.
నేను ఊరికే అన్నమే.
నువ్వు ఉంగరం ఇచ్చే ఇచ్చినట్టు బి, లేకుంటే మర్యాదగా మట్టంగా ఉంగరం ఇయ్యి, అతి తెంగకుండా. పెట్టుకొని పోయే చన్న ఫంక్షన్ కన్యా ఇచ్చినా, పెట్టుకొని పోయే పోయే ఇచ్చినావు, ఉంగరం ఇయ్యి.
నాకు
నువ్వు అడుగుతానే నేను ఇచ్చినప్పుడు నేను అడుగుతానే ఇచ్చేసే.
నాకు ఇచ్చినావు నాది, నీకేం దిగ మళ్ళా అది అమ్ముకుంటానో పడేసుకుంటానో.
నువ్వు అవన్నీ సంబంధం లే, నువ్వు అమ్ముకోనికి పడేసుకుంటే కాదు నేను తెచ్చింది, పెట్టుకొని పొయ్యి వచ్చి మళ్ళీ నా చేతికి ఇచ్చావని. నువ్వు అమ్ముకుండే కానీ నేను కొనక్కొచ్చింది.
పో చాలా చాలా చూసాను పో.
పోపోలే గీపోలే, నాకు ఉంగరం ఇయ్యి, ఉంగరం లేకుండా ఇంట్లోంచి పోవాల్సిందే బి, ఒప్పుకోను.
పెద్దని మనిషి చూస్తాను, ఎన్ని కొట్టినావు నువ్వు, ఎన్ని ఎంత చేస్తున్నావు నువ్వు?
ఏం కొడతావా? కొడతావా?
ఏ ఏం చేస్తున్నా నేను? నన్ను అంటున్నావు?
ఎట్ట కొట్టినాడు చూడు తల మీద.
నువ్వు చేసేటివే నేను చెప్తాను అంతే.
పెద్దోని అని చూస్తానా అంటే కొడతావా?
రాత్రులు
ఇదంతా అతి కూతలు నా దగ్గర కాదు.
కొడతావా లేకుంటే?
ఒకవేళ ఉంగరం పోయింది అంటే నేను వేస్ట్ అన్నట్టు, నీకు ఉంగరం ఉంటేనే నేను ఇంట్లోకి రావాలన్నట్ట.
అవురా, నువ్వు ఉంగరం పోయిందన్నా అంటే పోయిందని రిక్వెస్ట్ చేసి చెప్తావు. ఇప్పుడు పోగొట్టినట్టు లేదు నువ్వు. రాత్రి అర్ధరాత్రి దాకా చాటింగ్లు చేస్తున్నావంట, ఫోన్లు మాట్లాడుతున్నావంట, ఎవరు ఆమెకి అడిగే వాళ్ళు లేరని ఎందుకు అట్ట చేస్తున్నావు?
నువ్వు చూసినావు నువ్వు చూసినావా
ఎవరు అడిగే వాళ్ళు లేరని ఎందుకు అట్ట చేస్తున్నావు నువ్వు? అత్తే అంత దెంగుతా
అంటే అది చెప్పినట్టు నేను నమ్ముతావా?
చెప్పినట్టు నమ్మేది. ఫోన్ ఇయ్యి, నీ ఫోన్ చూసిందే నేను ఆల్రెడీ ఒకరోజు చూసిన.
ఏం చూసినావు నువ్వు?
వాట్సాప్ నిండా చాటింగ్ అయింది.
వాట్సాప్ నిండా చాటింగే ఉంది నీకు.
అడిగితే బాధపడతాడని అడగలే ఇన్నాళ్ళు.
ఉంగరం అయితే అమ్మలేదులే మామ, పోయినాడు ఎవరికో ఇచ్చేసినాడు.
పోయింది,
ఒట్టే పోయింటే
పోయింది పో.
పోయింటే ఒట్టేచ్చురాంగా.
పోలేదులే మామ, ఫంక్షన్ కానీ మనకు కూడా అబద్ధం చెప్పినాడు, ఆటకు పోయినాడు.
నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు అంటున్నా నేను.
మళ్ళీ ఎక్కువ మాట్లాడగాకేందిరా, మళ్ళీ ఎక్కువ మాట్లాడి ఆయన మీ దగ్గరికి పోతున్నావురా పొద్దుగుక్కులు.
నువ్వు ఎందుకు మాట్లాడలా?
సారికి నా దగ్గర ఏంది
ఏమిరా నీకు? ఏమి ఏం చేస్తున్నావు నువ్వు ఇంట్లో?
అంత?
అన్ని ఇచ్చిరాపు ఇంట్లో ఉండేట్టుకున్నా ఎవరికో.
నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉంటే బాగుంటుంది.
ఉంటాదిరా, ఏమి ఉంటాదిరా, ఎంతలో ఉండాలి అంతలో.
పా.
నువ్వురా నువ్వురా.
నువ్వు కూడా ఎంత చేస్తంటే నేను కూడా అంతే చేస్తాంట.
ఏమిరా వీడు రా అన్నా మనంగా.
ఏంది రా అన్నది, ఎట్ట కొడతానావని ఎంత రా అన్నాడట రా.
నువ్వు చేసింది అర్థమవుతుందా నీకు?
అర్థమవుతుంది నాకు.
ఉంగరం పోగొట్టి వచ్చినా, ఉంగరం పోగొట్టి వచ్చినా, పోతే పోయింది.
పోతే పోయింది పో.
అంత ప్రేమగా తెచ్చిచ్చినది నీకు వేరే వాళ్ళకి ఇచ్చేకి అమ్మేకి ఇచ్చాక.
నువ్వు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.
తక్కువ
మళ్ళా తక్కువ మాట్లాడంటావా ఏంలా?
సారికి సారీ కొడతావు.
ఏమిరా నీకు? ఏమిరా ఇద్దరి మీద కిట్టద మారుకుంటున్నావు? ఏమిరా ఏమిరా ఏమి ఏమి ఇటు మారుకుంటున్నావు ఇద్దరి మీదకి?
ఇంతసేపటి దాకా సైలెంట్గా ఉండి, మామ వచ్చేదాకా సైలెంట్గా ఉండి వచ్చిన తర్వాత చెప్తున్నావా?
అంతే కదా. నువ్వు వస్తానే నాకు చెప్పింటే ఉంగరం పోయింది ఇట్టా అని చెప్పినా ఓరుకుందును. అమ్మేసినా నువ్వు చేసే చేష్టలు చూస్తుంటే అట్నే ఉంది, ఎవరికో ఇచ్చేచ్చినావని అర్థమవుతుంది.
ఎవరికి చేసినావురా
ఎవరికో ఇచ్చేసిన పో.
చెప్పు, ఎవరికి ఇచ్చినావు? తెచ్చుకున్నా తెచ్చుకుంటా పోయి.
పోయింది అన్నప్పుడు పోయింది అంతే.
ఎట్ట పోయింది, ఆడ పోయింది, ఎక్కడెక్కడ తిరిగినావా?
పో పోయింది ఎట్టనో పోయింది అది. ఏడాడ తిరిగినావు ఎట్టెట్ట తిరిగినావు అంటే సవా లక్షల చోటలు తిరుగుతూ ఉంటారు.
రైట్ రా.
ఏంది రా ఇట్రా, నన్ను పిలిచి కొట్టడం నాకు నాకు కొట్టడం చేత కాదు అనుకుంటున్నావా?
రా అన్నాక రా. కొట్టండి రా. కొడతావా?
నాకు కొట్టడం చేత కాదు అనుకుంటున్నావా?
ఏడ పోగొట్టినావు చెప్పు, ఏడ పోగొట్టినావు? సరేలే పోనీలే, ఏడ పోగొట్టినావు చెప్పురా. ఏ ఏం చేసినావు?
దీని అంతటికి కారణం ఇదే.
మళ్ళా ఐమి చోలు ఐమి చోలు పోతా పరా. ఏమి ఏమి ఉంగరం పోగొట్టిందాక మళ్ళీ నీదే పై చెయ్యా ఇంట్లో? మర్యాదగా ఉంగరం పోగొట్టినావా, ఎవరికైనా ఇచ్చినావా?
ఇచ్చినానో పోయినాదో నీకు అంత అనవసరం.
నువ్వు ఇప్పుడు నాకు చెప్తేనే సమాధానం, లేకుంటే నేను ఒప్పుకోను.
ఒప్పుకో ఒప్పుకుంటే ఒప్పుకో, లేకపోతే లేదు.
సార్ పిల్ల ఎమ్మి మీదకి పోయినావు అనుకో, చెప్తానా?
నీకు సారికి సమాధానాలు చెప్పుకునేంత ఏం లొల్లాయి పాపం ఏం కాదు.
చెప్పాలరా, ఇంట్లో ఉన్నప్పుడు చెప్పాలా? ఎవరికోసం చెప్తావో?
చెప్పాలా? నా మాట కంటే దాని మాట ఎక్కువైందా నీకు?
నాకు ఎవరైనా ఒకటే, నువ్వైనా ఒకటే, ఐమైనా ఒకటే. కాకపోతే ఇప్పుడు నువ్వు తప్పు చేసినావు కాబట్టి నిన్ను అడుగుతానా.
ఏంది తప్పు చేసినావు? నిన్న కాక మొన్న వచ్చింది, అది చెప్పినట్టు అన్నీ కరెక్ట్
మళ్ళీ ఉంగరం ఏది కరెక్ట్? నువ్వు కరెక్ట్, నువ్వే కరెక్ట్, ఐమి కాదు. ఉంగరం దా.
పోయింది.
పోలేలే మామ, ఫంక్షన్ అని అబద్ధం చెప్పి మనకు ఎవరికో ఇచ్చేసినాడు.
ఎవరికి ఇచ్చేసినావురా?
ఫంక్షన్కి అయితే పోలే.
ఇది ఎన్ని అబద్ధాలు చెప్తాంటే నువ్వే
అన్ని అబద్ధాలు.
అబద్ధాలు ఎందుకు చెప్తారా? నీ మీద ఏం కక్షిందా?
పో పోయినాడు అయితే మామకు వస్తానే అన్న ఫోన్ చేసి ఇట్లా ఉంగరం పోయింది అని చెప్తావు కదా, ఎందుకు చెప్పలే మళ్ళా?
వచ్చి నేను అడిగేంత వరకు చెప్పలే కదరా ఉంగరం పోయిందా అని. ఉంగరం ఎదురా అంటే పోయింది అంటున్నావు కదరా.
అంటే దీని అంతటి కారణం నువ్వే.
నేనేం కారణం? అంత నువ్వు చేసుకున్నావు ఇప్పుడు.
నేనేం చేసుకున్నా? నిన్ను నెత్తి మీద పెట్టి చూసుకోవడం మేము చేసిన తప్పులే.
బాగా చూస్తానా నెత్తి మీద పెట్టుకొని. ఆ ఇంతకు ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు
లేక
అంటే ఇప్పుడు ఉంగరం నువ్వే కాబట్టి ఇంకా నింద కూడా నా మీదేనా?
అర్ధరాత్రిలో?
నేను చూసుకోమన్నానా?
అవురా, ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు అంటనే?
ఏం ఫ్రెండ్స్ ఉంటారు, సవా లక్ష మందితో మాట్లాడతారు.
అర్ధరాత్రిలో ఎవర్రా ఫ్రెండ్స్?
అర్ధరాత్రి ఉండేటోళ్ళు ఉంటారులే.
అర్ధరాత్రిలో ఫ్రెండ్స్ అంట. ఉంగరం దే నువ్వు సాలు కానీ సాటుకు సాటుకు పోయినావు.
పో.
రారా, ఏమిరా ఏమిరా నీకు?
ఏం రా ఉంగరం లేదు అంటే ఉంగరం లేకపోతే నేను అవసరం లేదా?
రే ఐమి ఏడుస్తుంది రా, ఐమి ఏడుస్తుంది.
సారీ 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 అబ్బా, సారీ. ఏడవకి ఈ టైంలో ఏడ్చొచ్చునా?
మళ్ళీ నువ్వు చేసేటన్నీ ఇటానే ఉన్నాయి ఇంట్లో, నువ్వు చేసేటన్నీ ఇట్టే ఉన్నాయి.
మళ్ళీ చేసేది అట్టుంది.
ఇదేనా ఉంగరం? ఒక్కటి వీకు. ఇదేనా ఉంగరం?
మళ్ళీ ఉంగరం పెట్టించుకొని కొట్టించుకుంటున్నావు.
ఇక నీ ఉంగరం.
ఎందుకురా ఉంగరం పెట్టుకుని ఐమికి అమ్మినా అని చెప్పి దెబ్బలు తింటున్నావు నువ్వు కిటియా?
ఎందుకంటే రొటీన్ రొటీన్ అంటున్నారు కాబట్టి, ఇది ఫిబ్ ఫిబ్రవరి ఫోర్టీన్ కాబట్టి స్పెషల్గా ఉండాలి అని కొంచెం ఉంగరము అమ్మినా అని చెప్పినా అనమాట.
ఇట్లా దెబ్బలు తినేటేయాలా?
లతమ్మకు అమ్మినా అని చెప్పిన. రోజు నైట్ అయితే వాళ్ళ తమ్ముడితో చాటింగ్ చేస్తున్నాను ఒక టూ డేస్ నుంచి. అంటే ఫైవ్ హండ్రెడ్ వన్ ఒక తమ్ముడు పేరు విష్ణు అనమాట. ఇట్లా చేద్దాం అనుకుంటున్నా అని చాలాసార్లు.
పోయి ఫోన్ మాట్లాడుతున్నట్టు, చాటింగ్ చేస్తున్నట్టు, తను పడుకుని ఉంటాడు అన్నట్టు అట్లా చాటింగ్ చేస్తున్నట్టు, తను మెలకు ఉండేటట్టే కొంచెం మాట్లాడుతున్నట్టు, బేబీ బేబీ అన్నట్టుగా కొంచెం డౌట్ తెప్పించిన టూ డేస్ నుంచి. ఈరోజు బయటికి పొద్దునానంగా పోయినా కావాల్సుకొనే, అన్నేమో పనికి పోయినాడు అనమాట. నేను ఫంక్షన్కి పోతున్నాను పోయినా, ఉంగరం అమ్మేసిన అని చెప్పినా కాబట్టి కొంచెం సస్పెన్స్ లాగా ఉండాలని చాలామంది కూడా అంటున్నారు. రొటీన్ బ్లాగ్స్ ఉంటున్నాయి, రొటీన్ బ్లాగ్స్ ఉంటున్నాయి అంటున్నారు కాబట్టి కొద్దిగా డిఫరెంట్గా ఫిబ్రవ ఫిబ్రవరి ఫోర్టీన్త్కి లవర్స్ డేకి కొంచెం మా ఇంట్లో కూడా కొంచెం డిఫరెంట్గా ఉండాలని కొద్దిగా తోమడం అయితే ఇద్దరు బాగానే తోమినారనమాట. చిన్న అయితే బాగా కొట్టినాడు, నేను కూడా కొట్టినట్టుగా చేసినా కానీ ఎక్కువైతే బాగా ఫోర్స్గా అయితే ఏం చేయలేదు. లత కూడా రెండుసార్లు కొట్టింది, కాకపోతే లతమ్మ అయితే ఏడుస్తుంది. సారీ సారీ సారీ, ఎప్పుడైతే మా మధ్యలో గొడవలు పెట్టడానికి ఏం ట్రై చేయదు అట్లా అనమాట. లతమ్మ చెప్పింది ఎందుకు వింటాడంటే, ఒక కూతురు తండ్రికి చెప్తే ఒక తండ్రి రెస్పాన్స్ ఎట్లుంటుందో చిన్నన్న సేమ్ అదే పొజిషన్లో ఉన్నాడు అనమాట. తను కూతురు అయిపోయింది అనమాట. అట్లా నా కూతుర్ని సరిగ్గా చూసుకోకపోతే తోముతా అని అంటూ ఉంటాడు అనమాట.
ఫ్రాంకులు అవసరమా అబ్బి ఈ టైంలో?
కాదులే,
ఏమి బాధపడతా లేదు, ఏడుచలేదు.
లేదులే, బాధపడతారా?
నువ్వు ఏడిపించనట్టుంది.
లేదులే, బాధపడుతున్నావా?
అవసరమా ఫ్రాంకు చేయడము?
మీ ఆయన ఎట్లా అంటాడని ఇంకొకసారి నీకు ప్రూవ్ అయినట్టు అంతేనా? ఇటు చూడు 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 చూడు, నిన్ను లవ్ మ్యారేజ్ చేసుకొని మళ్ళీ ఇంకోళ్ళని లవ్ మ్యారేజ్ చేసుకుంటానా? ఫిబ్రవరి ఫోర్టీన్త్కి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి, ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలంటే ఇదే ఒక గిఫ్ట్. ఏంది,
కనీసం ఒక్కసారన్నా నవ్వనన్నా నవ్వచ్చు కదరా, అంత సీరియస్గా కొట్లాడుతీవి.
అందరూ ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారు వాళ్ళ వాళ్ళ లవర్కి, వాళ్ళ వాళ్ళ వైఫ్కి, అదా అట్లా అనమాట. నేను మా అన్నకి లతమ్మకి ఏం గిఫ్ట్ ఇచ్చినా అంటే, మీ తమ్ముడు ఏకపత్ని వ్రతుడా, ఏం ఒకే భార్య అన్నట్టుగా అట్లా.
అదే అదే.
నీకు ఏం చెప్పినా అంటే లవర్స్ డేకి ఇది ఒక గిఫ్ట్ అనమాట. మళ్ళీ మీ ఆయన లవ్ ప్రపోజ్ చేస్తుండు, I love you, I love you. కొంచెం కోపంగా ఉంది. అది బ్లాగ్ అయితే ఇదన్నమాట. ఫిబ్రవరి ఫోర్టీన్త్కి కొంచెం డిఫరెంట్గా ఉండాలి, కొంచెం కొత్తగా ఉండాలన్నట్టుగా ఇట్లా ట్రై చేసిన. ఎవరికైనా ఇబ్బంది అయితే మాత్రం క్షమించండి. లతమ్మకైతే ఇబ్బంది అయింది, చిన్నన్న కూడా బాగా ఇబ్బంది అయ్యి చాలా ఫీల్ అయిపోయినాడు అనమాట. అది thank you, thank you so much లతమ్మకైతే ఇది ఫిబ్రవరి ఫోర్టీన్త్కి లవ్ గిఫ్ట్ అనమాట. అంతేనా? చాలామంది ఎంజాయ్ చేస్తారు ఈ వీడియో ఖచ్చితంగా, ఎందుకంటే ఇన్ని రోజులు కొంచెం ఫంక్షన్స్ అట్లా ఇట్లా ఉన్నాయి కదా, ఇది కొంచెం స్పైసీ స్పైసీగా ఉంటుంది కాబట్టి అందరూ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం.
Bye.
Bye. February fourteenth special video ఇది.
Lovers day.